Icon star Allu Arjun నటించిన పుష్ప 2 చిత్రం బాక్సాఫీస్ దగ్గర దూసుకు వెళ్తోంది. డిసెంబర్ 5న భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమాకు బ్లాక్ బాస్టర్ హిట్ రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాకు అన్ని వర్గాల ఆడియన్స్ నుంచి పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి. ముఖ్యంగా ఈ సినిమాలో బన్నీ, రష్మిక మందన యాక్టింగ్పై ప్రశంసలు వస్తున్నాయి. అలాగే డైరెక్టర్ సుకుమార్ టేకింగ్, డైరెక్షన్ను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఈ సినిమా మొదటి రోజు 294 కోట్ల గ్రాస్ రాబట్టింది. సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఇండియన్ సినిమాలో అత్యధిక వసూలు రాబట్టిన సినిమాగా పుష్ప 2 రికార్డు క్రియేట్ చేసింది. రెండో రోజు, మూడో రోజు కూడా అదే దూకుడు కొనసాగించింది. 4 రోజుల కలెక్షన్ రిపోర్టు వచ్చింది. అలాగే నేడు ఐదో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. టాలీవుడ్ అనలిస్టుల రిపోర్టు ప్రకారం పుష్ప 2 చిత్రం 2 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 450 కోట్ల గ్రాస్ వసూలు రాబట్టింది. మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఇక చిత్ర యూనిట్ ప్రత్యేకంగా ఒక పోస్టర్ కూడా విడుదల చేసింది. ఈ క్రమంలో భారతీయ సినీ చరిత్రలో 2 రోజుల్లో అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమాగా ఈ మూవీ రికార్డు క్రియేట్ చేసింది. ఇక బన్నీ ఫ్యాన్స్ అయితే చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. 3 రోజుల్లో 500 కోట్ల క్లబ్లోకి చేరిపోయింది. ఇక ఈ సినిమా జోరు చూస్తుంటే వారం రోజుల్లోపే 1000 కోట్ల క్లబ్లోకి చేరుతుందనే అభిప్రాయం వస్తోంది. సినీ విశ్లేషకులకు ఇదే చెప్తున్నారు. డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కించిన ఈ చిత్రంలో అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా నటించారు. జగపతి బాబు, రావు రమేష్, ఫహద్ ఫాజిల్, అనసూయ, సునీల్ కీలక పాత్రలు చేశారు. ఇందులో శ్రీలీల స్పెషల్ సాంగ్ చేశారు. ఈ సినిమా తొలి రోజు 294 కోట్లు తీసుకువస్తే 2 రోజులకి 449 కోట్లు వచ్చాయి. 3 రోజులకి 621 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. నాలుగో రోజు సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. మొత్తం 829 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి ఈ సినిమాకి. ఇక 5 రోజులకి 1000 కోట్ల రూపాయల క్లబ్లోకి చేరిపోతుంది ఈ సినిమా. ఇక హిందీలో అయితే తొలి రోజు 72 కోట్లు, రెండో రోజు 59 కోట్లు, మూడో రోజు 74 కోట్లు, నాలుగో రోజు 86 కోట్లు, మొత్తం 291 కోట్ల రూపాయలు హిందీ మార్కెట్లోనే వసూళ్లు చేసింది. ఓవర్సీస్ మార్కెట్ నార్త్ అమెరికాలో 9.4 మిలియన్ డాలర్ల వసూళ్లు తీసుకువచ్చింది. ఆస్ట్రేలియాలో 2.32 మిలియన్ వసూళ్లు వచ్చాయి. ఇక న్యూజిలాండ్లో హాఫ్ మిలియన్ మార్క్ అందుకుంది. ఈ సినిమా వారం రోజులకి 1000 కోట్లు వస్తుందనుకున్నారు అందరూ. కానీ 5 రోజుల్లోనే 1000 కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ ఇప్పటికే అందుకుంది. దీనిపై అఫీషియల్గా ఇక ప్రకటన రావాల్సి ఉంది. 4 రోజులకే 830 కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చింది ఈ సినిమా. మొత్తానికి పుష్ప 2 సినిమా సరికొత్త రికార్డులు క్రియేట్ చేసింది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.